ఈ వీడియోలో ఇత్వ సంధికి సంబంధించిన tlm చూడండి. సో ఇత్వ సంధి డెఫినేషన్ వచ్చేసి ఏం యాదుల ఇత్తునకు సంధి వైకల్పికముగా నగు. సో ఏం యాదులు అంటే ఇది, అది, ఏవి, అవి, వీటన్నిటిని ఏం యాదులు అంటారు. సో ఇత్తునకు అంటే ఇకారమునకు. సో సంధి అంటే మీకు తెలిసిందే, పూర్వ పరస్వరాలకు పరస్పరం ఏకాదేశం ఒకటను సంధి అంటారు. వైకల్పికముగా నగు. సో వైకల్పికముగా అంటే సంధి జరగవచ్చు, జరగకపోవచ్చు అని. సో వాటికి కొన్ని ఉదాహరణలు. ఏమంటివి, ఏమి, ఏమంటివి, ఏమి అంటివి. ఇక్కడ ఏమి ప్లస్ అంటివి అంటే ఏమంటివి, ఏమి అంటివి. అంటే ఇక్కడ సంధి జరిగింది, ఇక్కడ సంధి జరగలేదు అని. సో మరి ప్లస్ ఏమి, మరి ప్లస్ ఏమంటే మరేమి, మరి ఏమి. సో అది ప్లస్ ఎట్లు, అదెట్లు, అది ఎట్లు. ఏవి ప్లస్ ఇవి, ఏవివి, ఏవివి. అంటే సంధి జరగవచ్చు, సంధి జరగకపోవచ్చు అన్నమాట. సో ఇది ఇత్వ సంధికి సంబంధించిందమ్మా.